హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నాను. వరినూక ఉప్మా చేస్తున్నాను. కొంచెం వరినూక, ఇదేమో కొంచెం గోధుమ నూక అంటాం కదా, అది రెండు వంతులు ఇది, ఒక వంతు ఇది, అంటే గ్లాసున్నర అన్నమాట అండి. దీనికి తగినంత వాటర్ ఇక్కడ తీసి పెట్టేసుకున్నాను. దానికి పోపు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇదిగోండి మీరు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నమాట. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం ఉప్మా చేసుకుందాం.
అది కూడా మా మిస్టేకే. నేను ఇన్వాల్వ్ అయినా.
ఎందుకంటే ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా. ఇప్పుడు నేను మినపప్పు, శనగపప్పు వేస్తున్నాను. జీలకర్ర కూడా వేసాను. వరినూక ఉప్మా అన్నమాట అండి. పొడి పొడిలాడుతూ వస్తుంది. దానికి కూడా ఒకటికి రెండు వేసుకుంటే నీళ్ళు సరిపోతుంది. నేను గ్లాసున్నర నీళ్ళు తీ నూక తీసుకున్నాను. మూడు గ్లాసులు నీళ్ళు పక్కన పెట్టుకున్నాను తీసుకుని. ఇందులో పల్లీలు వేయట్లేదు నేను, జీడిపప్పు కూడా వేయట్లేదు, ఒట్టిగా చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం స్టవ్ పెంచుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. నీళ్ళు మరిగాక చూసుకుందాం. ఇది ఇది వేసి ఉల్లిపాయ బాగా మగ్గుతుంది. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? మనం మూత పెట్టుకుందాం కొంచెంసేపు. పోపు వేగేదాకా, ఉల్లిపాయ కొంచెం వేగేదాకా. ఇందులో మనం ఇప్పుడు ఎండుమిరపకాయ మర్చిపోయాను, రెండు ఎండుమిరపకాయలు వేస్తాను. పూర్ణ ఉప్మాకి ఎండుమిరపకాయలే బాగుంటాయి. పక్కన వాటర్ కూడా పెట్టాను, మూడు గ్లాసులు వాటరు. వేగితే కొంచెం వేడెక్కితే నీళ్ళు ఇందులో వేసేసుకున్నాం. నుండి వేగిపోయింది. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం మనం.
వాటర్ వేసేస్తాను. ఇదిగోండి వాటర్ వేసేస్తాను. కొంచెం వేడెక్కిన నీళ్ళు. మనం ఉప్పు వేసాం కదండి, ఒకసారి నేను ఉప్పు చూస్తాను. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే సరిపోలేదు కొంచెం. మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇదిగోండి నీళ్ళు మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు మనం వరినూక వేసేసుకుందామండి. రెండు కలిపి వేసుకుంటే ఉప్మా బాగుంటుంది. ఇది కూడా ఒకటికి రెండు వేసుకోవాలన్నమాట. ఇంకా ఎక్కువ వేసుకో, తక్కువ వేసుకున్నా పర్లేదు కానీ పలుకు లేకుండా సిమ్లో పెట్టుకుని మనం ఇప్పుడు ఈ ఉప్మా అంతా మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. నుండి ఒకసారి మనం కలుపుకుందాం. ఒకసారి కలిపేసుకుని మళ్ళీ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకా సిమ్లో పెట్టుకోవాలన్నమాట ఒక రెండు నిమిషాలు. వరినూక ఉప్మా అన్నమాట అండి. మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మనం కలుపుకుని అదిగోండి దగ్గరగా ఇంకొక నిమిషం ఉంచుకుందామండి. ఉప్మా రెడీ అయిపోద్ది. కొట్టేకు సౌండ్ వస్తుంది. బాగా కలిపి ఒకసారి రెడీ అయిపోతుందండి. ఒక్క నిమిషం ఉంచుకున్నాక మనం స్టవ్ కట్టుకుందామండి. ఇదిగోండి ఉప్మా రెడీ అయిపోయింది. మనం ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందామండి. కొంచెం నెయ్యి వేసుకుందాం. సౌండ్ తగ్గించమంటున్నాను నాన్నబాబు, టీవీ గోల్లోనే ఉండిపోతున్నాడు. రెడీ అయిపోయిందండి ఉప్మా. చూసారా, పొడి పొడి ఉప్మా, వరినూక ఉప్మా అన్నమాట. ఇందులో అన్ని రకాలుగా చేసుకోవచ్చు. మొన్న అయితే పెసరపప్పు వేసి చేశాను కదండి. ఇప్పుడు ఏం మినపప్పు శనగపప్పు వేసాను. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు మనం. బాగా కుక్ అయిందండి, పలుకు లేకుండా. నెయ్యి కూడా వేసాను. ఈరోజైతే చట్నీ అదేం లేదు, ఉరకనే. ఒక్క నిమిషం మనం మూత పెట్టేసుకుంటే ఉప్మా ఇదిగోండి, రెడీ అయిపోయింది ఉప్మా. మనం స్టవ్ కట్టేసుకుందాం. చూసారా, పొడి పొడిలాడుతా. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi youtube channelకి సపోర్ట్ చేయండి. ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి, మనం ప్లేట్లో తీసుకుందాం. ఇదిగోండి, చూసారా, పొడి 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 ఉప్మా, వరి నూక ఉప్మా. ఇది ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఉప్మా మా నాన్నగారు పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇదిగోండి ఉప్మా, ఇదిగోండి.